ఈ ఐదుగురు చెత్త ప్లేయర్స్ని టీం నుండి బయటకు పంపించండి, టీమిండియాని కాపాడండి. మూడు వందల యాభై ఎనిమిది రన్స్ మూడు వందల యాభై ఎనిమిది రన్స్ చేశాకైనా team India players please match గెలవండి. సౌత్ ఆఫ్రికాతో ఆల్రెడీ టెస్ట్ సిరీస్లో దారుణంగా ఓడి పరువు తీశారు. ఇక ఇప్పుడు ఓడిఐ సిరీస్లో సెకండ్ మ్యాచ్ కూడా ఓడిపోయారు. ఫస్ట్ ఓడిఐలో చాలా కష్టపడి గెలిచారు. ఇక సెకండ్ ఓడిఐలో మూడు వందల యాభై ఎనిమిది రన్స్ చేసి కూడా ఓటమిని అడ్డుకోలేకపోయారు. మరి టీమిండియా ఓడిపోవడానికి గల అసలు కారకులెవరు, ఎవరి వల్ల మనకి అవమానకర ఓటమి ఎదురైందో ఇప్పుడు చూద్దాం. యాక్చువల్గా ఈ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఏకంగా మూడు వందల యాభై ఎనిమిది పరుగులు సాధించింది మన టీం. ఓడిఐ ఫార్మాట్లో మూడు వందల యాభై ఎనిమిది రన్స్ అంటే మామూలు విషయమా బాస్? కానీ సౌత్ ఆఫ్రికా ఆ బిగ్ బిగ్ టార్గెట్ని కూడా చాలా సులభంగా ఛేదించేసింది. మన బౌలర్స్ని పిచ్చి కొట్టుడు కొట్టారు, ఎడా పెడా బాదారు, వచ్చిన వాళ్ళు వచ్చినట్టే చితక్ కొట్టేశారు. దీంతో సిరీస్ ఒకటి ఒకటితో సమమైంది. అయితే ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే మూడు వందల యాభై ఎనిమిది రన్స్ చేసి కూడా టీమిండియా ఎందుకు ఓడిందని, ఆ టార్గెట్ని ఎందుకు కాపాడుకోలేకపోయామో ఇప్పుడు మాట్లాడుకుందాం. యాక్చువల్గా బాస్, ఈ మ్యాచ్లో టీమిండియా చాలా ఈజీగా నాలుగు వందల కంటే ఎక్కువ పరుగులు సాధించేస్తారు అనిపించింది, బట్ చేయలేదు. అలా ఎందుకు చేయలేకపోయిందో చెబుతా బాస్. yashasvi jaiswal గత ఆరు మ్యాచ్ల నుండి ఫ్లాప్ అవుతూనే ఉన్నాడు. టెస్ట్ సిరీస్లో నాలుగు ఇన్నింగ్స్లో, ఇక ఇప్పుడు రెండు ఓడిఐస్లో అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. ఈ మ్యాచ్లో ముప్పై ఎనిమిది బంతుల్లో ఇరవై రెండు రన్సే చేశాడు, పదహారు బంతులు మింగేశాడు. తను తోపు ప్లేయర్, తుడుం ప్లేయర్, టీ ట్వంటీ ఫార్మాట్ కా రాజా అంటూ ఓ అంటుంటారు. కానీ ఎక్కడ బాస్, మొన్న టెస్టుల్లో ఇప్పుడు ఓడిఐలో ఏమాడాడు బాస్? చెత్తగా, చాలా చెత్తగా ఆడాడు. ముప్పై ఎనిమిది బంతుల్లో ఇరవై రెండు రన్సే ఏంటి బాస్? తనకు అసలు షాట్సే తగలట్లేదు. బౌండరీలు కొట్టడానికి తొందరపడుతున్నాడా లేదంటే అవుట్ అవడానికా అన్నది అర్థం కానంత అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు yashasvi jaiswal. నెక్స్ట్ ravindra jadeja ఇరవై ఏడు బంతుల్లో ఇరవై నాలుగు రన్సే. ఆల్రెడీ virat kohli, Ruturaj Gaikwad సూపర్బ్గా బ్యాటింగ్ చేసి అతి భారీ స్కోర్ సాధించడానికి రూట్ క్లియర్ చేస్తే, ఓవైపు కేఎల్ రాహుల్ కూడా దంచి కొడుతుంటే చివర్లో వచ్చిన జడేజా చిత కొట్టాల్సింది పోయి రన్ ఫర్ ఏ బాల్ కూడా కొట్టలేకపోయాడు. తనొచ్చిన టైంలో ఇరవై ఏడు బంతుల్లో మినిమం మినిమం యాభై రన్స్ బాదొచ్చు, బట్ తను చేసిందెంత? ఇరవై నాలుగు రన్సే. అంటే ఇక్కడ ఇరవై ఆరు రన్స్ షార్ట్. ఇక yashasvi jaiswal పవర్ ప్లేని సరిగా ఉపయోగించుకుని ఉంటే ముప్పై ఎనిమిది బంతుల్లో అరవై రన్స్ కూడా కొట్టొచ్చు. అక్కడ ఏం లేదన్నా ముప్పై ఐదు నుండి నలభై రన్స్ షార్ట్. ఇలా వీరిద్దరూ సరిగా ఆడుంటే మన team score four hundred plus వెళ్ళేది, మ్యాచ్ని మనమే గెలిచేది. ఇక ఈ మ్యాచ్లో చెత్తగా ఆడిన మరో ప్లేయర్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్. ఈ సార్ గారు ఎనిమిది బంతుల్లో ఎనిమిది బంతుల్లో చేసింది ఒకే ఒక్క రన్. ఇక తను అవుట్ అయిన విధానం చూస్తే నేను ఎంత ప్రయత్నించినా రన్స్ రావడం లేదు, ఇక అవుట్ అవ్వడమే ఉత్తమం అనుకుని మరీ అవుట్ అయినట్లు అనిపించింది బాస్. లేని పరుగు కోసం పరిగెత్తాడు. ఓ రెండడుగులు ముందుకేసి తనే వెనక్కి వెళ్ళలేక రన్అట్ అయితే అసలు ఆపోజిట్ బ్యాటర్ క్రీజ్లోకి ఎలా చేరుకుంటాడనుకున్నాడో.
అర్థం కాలేదు బాస్. ఇంత నిర్లక్ష్యంగా వికెట్ని ఇచ్చేస్తారా? పోనీ బౌలింగ్లో అయినా ఏమైనా పీకాడా అంటే అది లేదు. ఎందుకు బాస్ టీంలో ఇలాంటి players? Yashasvi Jaiswal, Ravindra Jadeja, Washington Sundar run for a ball కొట్టినా ఈజీగా మన స్కోర్ ఫోర్ హండ్రెడ్కి రీచ్ అయిపోయేది. అలా చెయ్యలేకపోయిన వీరే మన టీం ఓడిపోవడానికి అసలైన దోషులు. అంతేకాకుండా మూడు వందల యాభై ఎనిమిది రన్స్ని కూడా కాపాడుకోలేకపోవడానికి కారణం ఫస్ట్ prasid krishna బాస్. ఏం బౌలింగ్ వేస్తున్నాడు బాస్! తను వేసిన ప్రతిసారి బ్యాటర్స్ చితక్ కొట్టేస్తున్నారు. తన బౌలింగ్లో ఫస్ట్ ఆరు ఓవర్స్లోనే ఏకంగా అరవై నాలుగు రన్స్ దండుకున్నారు. ఓ లైన్ లేదు, లెంత్ లేదు, అసలు ఏం లేదు తన దగ్గర. అయినా తన్ని ఆడిస్తూనే ఉన్నారు. కానీ షమీ, సిరాజ్ లాంటి టాప్ క్లాస్ బౌలర్స్కి మాత్రం సెలెక్ట్ చేయకుండా ఇంట్లో కూర్చోబెడుతున్నారు. వారిద్దరికంటే తోపు బౌలరా బాస్ ఈ prasid krishna? అసలు ఏం ఇంపాక్ట్ చూపించట్లేదు తన బౌలింగ్తో. వస్తాడు, బౌలింగ్ వేస్తాడు, ఫోర్లు సిక్స్లు బాధించుకుంటాడు, పోతాడు. అలాగే బాస్, ఇక్కడ తప్పక చెప్పాల్సిన పేరు మరొకటి ఉంది, అదే కుల్దీప్ యాదవ్ది. చివరి మ్యాచ్లో తన సూపర్ బౌలింగ్ వల్లే మన టీం ఓడిపోయే మ్యాచ్ని గెలిచింది. బట్ ఈ మ్యాచ్లో పది ఓవర్స్లో ఏకంగా డెబ్బై ఎనిమిది రన్స్ ఇచ్చేశాడు. కుల్దీప్ యాదవ్కున్న ఎక్స్పీరియన్స్కి ఇన్ని రన్స్ ఇవ్వాల్సింది కాదు. తను బిగ్ మ్యాచ్ ప్లేయర్. తన నుండి ఇలాంటి పర్ఫార్మెన్స్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరెవరు. మరొకటి చెప్పనా బాస్, టెస్ట్ సిరీస్లో రెండు సున్నాతో ఘోర పరాభవాన్ని చవిచూసాం. ఇక ఓడిఐస్లో ఫస్ట్ మ్యాచ్లో ఆల్మోస్ట్ ఓడిపోయే మ్యాచ్ని చాలా కష్టపడి గెలిచాం. ఇక సెకండ్ మ్యాచ్లో మళ్ళీ కథ మొదటికే వచ్చి ఓడిపోయాం. బాస్, సౌత్ ఆఫ్రికా మన ఇంటికి వచ్చి మనల్ని ఓడించేస్తుంది. కానీ మనం ఏం చేయలేకపోతున్నాం, చూస్తూ కూర్చోవడం తప్ప. మరి టీమిండియా ఈ దారుణ ఓటముల పట్ల మీ ఒపీనియన్ ఏంటి బాస్? ఎందుకు ఎందుకు ఇలా టీమిండియా మ్యాచ్లు ఓడిపోతుందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you, thank you boss.